సోషల్ సర్వీస్ వింగ్ ద్వారా రక్తదాన శిబిరం జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మందికి రక్తదానం అనేది కొంత అపోహను కూడా కలిగిస్తుంది. దీనివల్ల మాకేమైనా ఇబ్బంది కలుగుతుందేమో, ఆరోగ్యం కుంటుపడుతుందేమో అని. కాదు, ఇది చాలా మనకి ప్రేరణ ఇచ్చేటువంటి సేవ, మానవత్వాన్ని పెంపొందించేటువంటి సేవ. దాంతోపాటు మనలో ఎంతో మందికి ప్రాణదానం ఇచ్చామనేటువంటి ఆత్మ సంతృప్తి ఉంటుంది. 3 నెలలకు ఒకసారి మన శరీరంలో రక్తం మార్పు జరిగినప్పుడు మనలో కూడా శక్తి సామర్థ్యం పెరుగుతుంది. మనం ఒకసారి రక్తదానం చేస్తే ఒక యూనిట్ రక్తం ముగ్గురికి ప్రాణదానాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మన శరీరంలో ఇచ్చినటువంటి ఏదైతే రక్తదానం ఇచ్చామో అది మళ్ళీ 24 గంటలలో ప్లాస్మా రూపంలో మళ్ళీ తయారవుతుంది. అంతేకాకుండా 3, 4, 6 వారాల లోపు మళ్ళీ రక్తం అనేది తయారవుతుంది. కాబట్టి ఎవరు దీనికి భయపడాల్సిన అవసరం లేదు. రక్తదానం ద్వారా మనం ఎంతో మందికి, మనకి తెలియనటువంటి వారికి కూడా ప్రాణదానం చేయొచ్చు. ఎంతో మంది ప్రమాదాలలో లేదా ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా లేని కారణంగా క్యాన్సర్ పేషెంట్స్ కూడా చాలా రక్తం అవసరం ఉంటుంది. తలసేమియాకు సంబంధించినటువంటి పిల్లలకు చాలా రక్తం అవసరం ఉంటుంది. అలాంటి ప్రాణాంతక వ్యాధులు ఉన్నటువంటి వారికి మనం రక్తదానం ఇవ్వడం, ఇది జీవన దానం ఇవ్వడమే. కాబట్టి మీరందరూ మీ వంతు సహయోగం ఇస్తారని భావిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎంతో మంది దాతలు ఉదయం నుండి నిరంతరం వస్తూ వారు రక్తదానం చేస్తూ ఉన్నారు. ఖమ్మం కేఎల్ఎం షాపింగ్ మాల్ పక్కన ఉన్నటువంటి బ్రహ్మకుమారి స్థానిక సేవా కేంద్రంలో ఈ సేవా కార్యక్రమం జరుగుతుంది. రేపు కూడా ఇది జరుగుతుంది, ఉదయం 1 నుండి, ఉదయం 9 గంటల నుండి 1 వరకు. కాబట్టి ఇంకెవరైనా కానీ అలా తెలిసిన వారు, మీకు తెలిసిన వారు ఉన్నా కానీ అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటారని మనవి. ధన్యవాదాలు.
నేను చిరంజీవి రక్తదాన స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజ్ చేస్తుంటాను. అంటే చిరంజీవి గారికి వీరాభిమాని, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ లో డోనర్ని, రెగ్యులర్ గా డోనర్ అనమాట. మేము వచ్చేసి సంవత్సరానికి 10-12 బ్లడ్ క్యాంపులు చేస్తుంటాము. అయితే ఆ 10-12 క్యాంపుల్లో ఇది చాలా స్పెషల్. ఎందుకంటే బ్రహ్మకుమారీస్ అనేది చాలా పెద్ద సంస్థ. దీంట్లో చాలా మందికి, చాలా మంది అని చెప్పను కానీ దేశ విదేశాల్లో రకరకాల వ్యక్తుల్ని ఒక ప్రయోజకుల్ని చేసి చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు గొప్పలను చేయగలిగే సంస్థ ఇది. ఆ సంస్థ ఈరోజు రక్తదాన శిబిరం అనేది నిర్ణయించి మా దగ్గర అయితే స్పెషల్గా తలసేమియా పిల్లలకి వీరి రక్తం ఉపయోగపడుతుందనేసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వీళ్ళకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మన ఖమ్మంలో దాదాపు 700 మెంబర్స్ ఉన్నారు తలసేమియా పేషెంట్లు. వీళ్ళకి వచ్చేసి ఎవ్రీ మంత్ 2 టైమ్స్ బ్లడ్ ఎక్కియాలి. ఆ బ్లడ్ ఎక్కిస్తేనే ఆ పిల్లలు బ్రతుకుతారు. అలాంటి పిల్లల గురించి ఆలోచించి ఈ బ్రహ్మకుమారి తరఫున బ్రహ్మకుమారి వారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే మా చిరంజీవి గారు కూడా ఎప్పుడు చెప్తుంటారు, చాలా సార్లు చెప్పారు మీటింగ్లో కూడా, ఇలాంటి సంస్థలు ముందుకు రావాలి అనేసి. ఫస్ట్ మనందరికన్నా ముందు మా చిరంజీవి గారు చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతుంటారు. నేను వచ్చేసి ఇవాళతో 161సారి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అందరూ బ్లడ్ ఇవ్వాలి, అందరూ ఇవ్వచ్చు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు 60 సంవత్సరాల వరకు బ్లడ్ డొనేట్ చేయొచ్చు. మనం ఇచ్చే బ్లడ్ తలసేమియా పిల్లలు వచ్చేసి ఒక బ్యాగ్ వచ్చేసి ముగ్గురు పిల్లల్ని బ్రతికేయడానికి ఉపయోగపడుద్ది. అలా ఒక 30 మంది ఇచ్చారంటే 90 మంది పిల్లల్ని బ్రతికించిన వాళ్ళు అవుతాం. ముఖ్యంగా బ్రహ్మకుమారిస్ నడిపించడానికి అక్కయ్య గారికి, అలాగే లతీఫ్ సార్కి, అలాగే మేడం అనితా మేడం ఈ తలసేమియా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజ్ చేస్తూ ఆ పిల్లలందరినీ అడాప్ట్ చేస్తూ వాళ్ళకి మెడిసిన్, వాళ్ళకి ఏ టైంలో ఏం కావాలనేసి ఏర్పాటు చేసేసి రవి గారు, అనితా మేడం గారు వీళ్ళు ఆర్గనైజ్ చేస్తుంటారు. అలాగే బ్రహ్మకుమారి సర్ణక్క, అనితా మేడం మరియు వారి బృందానందరికీ, నా గీతక్క వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.
జాతీయ రక్త దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించినటువంటి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ఈ గొప్ప కార్యక్రమంలో ఎంతో మంది ముందుకు వచ్చి రక్తదానం చేయిస్తున్నారు. ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు చేస్తున్నటువంటి సేవలను, వారి యొక్క విశిష్టతను గుర్తించి రక్తదానం చేయడానికి చాలా మంది ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నారు. మరి రక్తదానం మహాదానం, ప్రాణదానం. మరి చనిపోయినాక చేస్తారు నేత్రదానం, కొంతమంది చేస్తారు దేహదానం. అవి మనకి తెలియదు.
మనం బతికుండగా ఎన్నిసార్లు ఇవ్వచ్చో అన్నిసార్లు నెలకి ఒకసారి రక్తం దానం చేయొచ్చు. మరి చక్కగా అందరూ రక్తదానం చేస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. కావాల్సిన అవసరం మేరకు 5 పైసలు, 5%ఏ వస్తుంది రక్తం, 95% రావట్లేదు. మరి రక్తం ఇస్తే ఆరోగ్యం అనే చెప్తున్నారు శాస్త్రవేత్తలు, డాక్టర్లు. ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఆరోగ్యాలు మా బాగున్నాయి రక్తం ఇచ్చిన తర్వాత అని చెప్తున్నారు. ఆ కొత్త పాత రక్తం పోవటం, కొత్త రక్తం రావటం, దీనివల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. కాబట్టి యువకుల దగ్గర నుంచి వయసు 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళ వరకు కూడా అందరూ ఇవ్వచ్చు, ఇస్తే మంచిది. రక్తదానం మహాదానం, ప్రాణదానం, చాలా గొప్ప విషయం. మరి సమాజంలో పర్యావరణం బాగుంటేనే సమస్తం బాగుంటుంది అనేటువంటిది మనందరికీ తెలిసినప్పటికీ పర్యావరణానికి నష్టం చేకూరే పనులు చేస్తున్నాము. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా పర్యావరణాన్ని మనం రక్షించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నదని మరొకసారి గుర్తు చేస్తూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనే వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.